అందరి కోసం. గాలి ఎవరికి వీస్తుందండి? అందరి కోసం. అట్లాగే వసంతవత్ లోకహితం చరంతి, లోకహితాని కోసము వాళ్ళకంటూ ఇంకేం పొందాల్సింది లేదు కాబట్టి లోకహితం కోసము ఇంకా వారు చేస్తారు. ఎప్పుడైతే అలా శరణాగతులై, అందుకే ఒకే మాట చెప్పేవారు ఎప్పుడు, ఇదంతా నేను చేస్తున్నాను అనలే, నారాయణ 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 ఎప్పుడు చూడండి అది thy will be done, thy will be done అనేవారు గురుదేవులు. నీ సంకల్పమే నెరవేరుగాక. మనం అనుకున్నదంతా అయిపోయింది అనకూడదు, ఆయన సంకల్పం నెరవేరుతుంది, ఆయన సంకల్పం నెరవేరుతుంది, ఇదే చెప్పేవారు. అందుకే ఏంటంటే మహాత్ముల జీవితాలు మనకి అద్దాలు లాంటివి. లేకపోతే ఎవరికి వాడు నేను చాలా గొప్పవాడు అనుకుంటాం, అక్కడి నుంచి చూస్తే మనం ఎక్కడున్నామో అర్థమవుతుంది. మనకి స్టాండర్డ్ టైం అని ఒకటి ఉంటుందా? స్టాండర్డ్ టైం మన వాచ్లు కరెక్ట్ చేసుకోవడానికి టీవీల్లో వాటిల్లో స్టాండర్డ్ టైం ఉంటుంది. అలాగే మనం దిద్దుకోవాలంటే ఎవరు ఎదురుగా పెట్టుకొని దిద్దుకోవాలి? ఈ పక్కవాడు ఆ పక్కవాడిని చూస్తే ఒక రకంగానే ఉంటారు. ఎవరిని చూడాలి మనం? మహానుభావులు, అవునా? మహాత్ములు, వాళ్ళు స్టాండర్డ్. ఆ స్టాండర్డ్ పెట్టుకొని మనం కరెక్ట్ చేసుకుంటూ దిద్దుకుంటూ చక్కదిద్దుకుంటూ పోవాలి. అది ముఖ్యం. మనం చేసేవన్నీ కూడా దానికోసం. కాబట్టి అన్నమాచార్య కీర్తనలు పాడుతున్నారు, ఆనందం, దాని భావాన్ని తెలుసుకోవాలి. ఆ భావాన్ని బాగా లోపలికి భావనతో చేయాలి. భావములోన బాహ్యమునందరూ ఏమనాలి?
భాగ్యం గోవింద గోవింద.
బయట అంటాం, కానీ భావములో కూడా ఈ గోవిందుడే ఉన్నాడు. అది చాలా ముఖ్యం. అందరు మహాత్ములు చేసింది అది. ఏ యుగంలో కానీ ఎక్కడ కానీ ఏ దేశంలో కానీ, ఈ దేశమే కాదు ఏ దేశంలో అయినా ఇదే. అందుకని ఈ మహానుభావుల యొక్క జీవితాలు, వాళ్ళ చరిత్రలు ఇవన్నీ కూడా ఊరికే ఏం చేస్తున్నారంటే ఈ కాలం పారాయణం చేసి వదిలేస్తున్నారండి. పారాయణం చేస్తే పుణ్యం వస్తుంది, పారాయణం చేస్తే ఏదో వస్తుంది అనుకుంటున్నారు. అంతటితో ఆగిపోకూడదు. చక్కగా అధ్యయనం చేయాలి, ఆ భావాన్ని లోపలికి గ్రహించాలి, వాటి గురించి ఒకళ్ళకొకళ్ళు చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. తద్వారా ఏమవుతుందంటే మనకి ఒక లోపల నుంచి మార్పు వస్తుంది, ఆలోచనలో, భావాల్లో, అన్నిటిలో కూడా రావడానికే ఇదంతా మనం చేస్తున్నాం, అంతే కదా. మనం ఉద్ధరించుకోవడానికే ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి ఒక మంచి మార్గదర్శకత్వాన్ని చూపిస్తారు. ఏ కాలంలో అయినా మహానుభావుడు ఒక్కడు పుడితే కొన్ని వందల సంవత్సరాలు వారి యొక్క ప్రభావం ఎన్ని వేల మంది జీవితాల పైన ఉంటుందో. ఒక్క మహాత్ముడు ఒక్కసారి ఆవిర్భవిస్తే. ఎప్పుడు పుట్టారు శంకరులు? ఇప్పటికీ చదువుకుంటున్నావా లేదా? అవునా కాదా? అలా ఒక్కొక్క మహాత్ముడు ఎలాగైతే శంకరులు ఆనాడు ఆయన టైంలో ఆయన చేశారో, గురుదేవుల యొక్క కంట్రిబ్యూషన్ ఈ హిందూ రినైసెన్స్, భారత సంస్కృతి పునరుజ్జీవనానికి ఆయన చెయ్యనిదంటూ లేదండి, చెయ్యనిదంటూ లేదు.
గ్రంథాలు అలనాడు సంస్కృతంలో భాష్యాలు రాస్తే శంకరులు, మరి ఈనాటి కాలంలో అంతా ఇంగ్లీషేనాయి. తెలుగు మాట్లాడితే తప్పు ఈ రోజుల్లో. సంస్కృతం వచ్చిన వాడు గొప్పవాడు కాదు, ఈ నాలుగు ఇంగ్లీష్ బుక్కులు వస్తే గొప్పవాడు అయిపోతున్నాడు. అవునా కదా? అది ముందుగానే గ్రహించారు గురుదేవులు, ఆనాడే గ్రహించారు. అందుకే ఆయన ఆంగ్లంలో ఉపన్యాసాలు కావాలని మొదలుపెట్టారు. ఆంగ్ల భాషలో మొదలెడితే మొత్తం ప్రపంచం అంతా వస్తుందిగా భాష, అందరినీ కలపచ్చు. అందుకు ఆంగ్లంలో మొదలెట్టారు. ఆయన వ్యాఖ్యానాలన్నీ ఆంగ్లంలో, తర్వాత తెలుగులోకి వచ్చాయి వివిధ భాషల్లోకి. ఆంగ్లంలో అన్ని ఉపనిషత్తులకి వ్యాఖ్యానాలు రచించారు, భగవద్గీతకి వ్యాఖ్యానం రచించారు, శంకరుల యొక్క ప్రకరణ గ్రంథాలన్నిటికీ వచ్చాయి శంకరులు చేసినవి. అలాగే మన దేశంలో కాదు ఇతర దేశాల్లో కూడా టెంపుల్స్, గురుదేవులు నిర్మించిన ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క ల్యాండ్ మార్క్ నిజానికి అవి దేవాలయాలు ఆయన నిర్మింప చేశారు భక్తుల చేత, ఆయన ఇన్స్పిరేషన్తో నిర్మించారు. అక్కడక్కడ మంచి దేవాలయాలు ఉన్నాయి. ఇంకా శంకరులు ఎలాగైతే శిష్య పరంపరను చేశారో, మన గురుదేవులు ఎంతో చాలా దూరదృష్టితో ఎంతమందినో శిక్షణనిచ్చి తయారు చేశారు. ఎందుకు ఇవ్వాలి శిక్షణ? శిక్షణనిస్తే వెల్ ట్రైన్డ్. ఇప్పుడు ఒక పద్ధతిలో విషయాన్ని నేర్చుకొని చెప్పటం వేరు, శిక్షణ లేకుండా ఏదో ఒక విషయాన్ని చెప్పడం వేరు. శిక్షణ ద్వారా ఏమవుతుందంటే ఆలోచనలకి ఒక క్రమశిక్షణ వస్తుంది. శిక్షణ ద్వారా క్రమశిక్షణ వస్తుంది. సో ఆలోచన విధానము శాస్త్రీయమై ఉండాలి, శాస్త్రానికి అనుగుణమై ఉండాలి. అలా సాగటానికే శిక్షణనిచ్చి ప్రచారంలో భాగంగా మీరు సాధన చేసుకోండి అన్నారు. సో ప్రచారం ఎందుకు చేయాలి అంటే విచారం కోసం, విచారణ కోసం ప్రచారం, ఆత్మశుద్ధి కోసం. ఇవన్నీ ఎంతమందికో శిక్షణ ఇచ్చారు. తద్వారా ఎంతమందితో ఈనాడు చూడండి. మరి స్వామి వివేకానందులు చెప్పినట్టుగా ఒక్క వివేకానంద 100 మంది కావాలి అని చెప్పారు. 100 మంది కాదు, అనేక మందిని తయారు చేశారు. ఎందుకు అంటే ఆనాడు భారతీయ సంస్కృతి పైన ఎవరికి విశ్వాసం లేదు, తమ శాస్త్రాల పైన తమకే నమ్మకం లేని రోజులు. ఏ బ్రిటిష్ వాళ్ళ పాలనలో, మహమ్మదీయుల పాలనలో అణిగిపోయి ఉన్నాం మనం. మన జాతీయత గౌరవం లేని రోజులు అవి. వివేకానందులు చెప్పారు, మధ్యలో గ్యాప్ వచ్చేసింది. అవునా? మళ్ళీ మన గురుదేవులు అలా ఎలుగెత్తి చాటారు. కాబట్టి మన సంస్కృతి, మన వైభవం, మన ఆధ్యాత్మికత ఎక్కడ ఉందండి? ఎవరికి లేవు. మళ్ళీ తిరిగి దాన్ని పునర్జాగరణ చేసి శాస్త్రాలు మన కోసమే చెప్పారు ఋషులు. ఎక్కడో వేదాల చుట్టూ బట్టి అటక మీద పడేయటానికి కాదు, మన జీవితానికి ఉపయోగించుకోవాలి అని అందరికీ తీసుకో డంకా బజాయించి చెప్పారు. అలా చెప్పిన వారు లేరు అంతకుముందు. మన గురుదేవులే ఈ జ్ఞాన యజ్ఞ ఉద్యమానికి ప్రారంభం. దాని తర్వాత ఇప్పుడు బోల్డు మంది వచ్చేసారు. ఆ ధైర్యం లేదు ఆ రోజుల్లో, భయపడిపోయేవారు. మీకు తెలుసా, మొట్టమొదటిగా మీరు ఇవాళ సాయంత్రం డ్రామా చూస్తారు.